మానవత్వం, ఒక మనిషికి మరో మనిషి స్వచ్ఛందంగా సహాయం చేయడం అనేది మానవత్వం. ప్రస్తుతం రోజుల్లో మానవత్వం ఎక్కడో కనపడినంత దూరంగా ఉంది, చాలా తక్కువ. ఇంచుమించు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ మధ్యలో మేము మాకు లోనా ఉండేది. అప్పుడు సువేగా ఫస్ట్ ఉండేది, దాని తర్వాత లోనా వచ్చింది. ఆ లోనా బండి పెట్రోల్ ట్యాంక్ రెండు లీటర్లే పడుతుంది కెపాసిటీ. మా ఊళ్ళో ఉండేది కాదు పెట్రోల్ బంకు, ఎక్కడో ఒక పదిహేను కిలోమీటర్ అవతల ఎక్కడో బంకు ఉంటే వారానికి మాట కొట్టించుకునేవాడు. ఒకసారి చూసుకోవాలా, ఈ పెళ్ళిళ్ళకి వాటికి ఫోటోలకి తిరగడంలో పెట్రోల్ చూసుకోవాలా. రోజు రాత్రి పెళ్ళి తీసేసి వస్తున్నాను, ఇంచుమించు రాత్రి టైము పదకొండు పది పదకొండు మధ్యలో అవుతుంది, పెట్రోల్ అయిపోయింది. బండి తోసుకెళ్ళడం అయినా చేయాలి, లేకపోతే బంకైనా తోసుకెళ్ళాలి, ఇంటికైనా తోసుకెళ్ళాలి. కష్టం, లగేజ్ ఎక్కువ ఉంది, మన ఫోటోలు కెమెరాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. సరే చూస్తున్నాం, మోటార్ సైకిల్ వాళ్ళు వెళ్తున్నారు కానీ ఎవరిని ఆపినా ఆపట్ల, ఎవరిదానే వెళ్ళిపోతున్నారు. అందులో ఆ రాత్రుళ్ళు ఆపడం అంటే ఎవరో దారి కాసేవాళ్ళు ఆపుతున్నారేమో. అప్పట్లో ఉండేవాళ్ళు మోటార్ సైకిల్ ఆపి దారి కాసి కొట్టి జేబులో డబ్బులు అవి దొబ్బేసేవాళ్ళు ఉండేవారు. అలాగా అనుకుని ఎవరు ఆపట్లా. చివరికి ఒక టీవీఎస్ టైప్లో, లోనా టైప్లో టీవీఎస్ కూడా ఉండేది. ఈ జంతికలు గొట్టాలు అవి అమ్ముకుంటూ ఉంటారు, పెద్ద బుట్ట వేసుకుని కిల్లి కొట్లకి సప్లై చేస్తుంటారు. అతను ఒక అతను వస్తున్నాడు. సరే మామూలుగా ఆపాం, ఆపుతాడు కాబట్టి చూద్దంటే ఆపాడు పాపం. ఏంటంటే ఇలాగ పెట్రోల్ అయిపోయింది బాబు, అటు బంకుకి వెళ్ళాలన్నా ఇటు ఇంటికి వెళ్ళాలన్నా పది పదిహేను కిలోమీటర్లు, కొద్దిగా పెట్రోల్ ఇస్తే కొద్దిగా మేము ఇంటికో బంకో బయలుదేరుతున్నాం. అప్పుడు పెట్రోల్ కాస్ట్ ఎంత అనుకున్నారు, లీటరు ఐదు రూపాయలు, ఐదు రూపాయలే. అంటే పాపం అతను ఒక చిన్న గ్లాస్ ఏదో చూసుకుని ఆ ట్యాంక్ ఇప్పి ఒక ఇంచుమించు ఒక వంద గ్రాములు పెట్రోలు పోసాడు. అది ఇంటికైనా వెళ్ళిపోవచ్చు, బంకైనా వెళ్ళిపోవచ్చు, పర్లా. పోసిన తర్వాత మేము బాగోదు పాపం అతను గొట్టాలు అవి అమ్ముకుని కష్టపడే అతను, అతని దగ్గర ఉత్తునేది కనుకుని ఒక ఐదు రూపాయలు తీసి ఇచ్చా. బాబు ఒక లీటర్ కొట్టించుకొని ఆయన నా అవసరానికి సాయం చేసామంటే డబ్బులు వద్దు అన్నాడు. నాకు వద్దండి, ఏదో మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆపానండి, నాకు వద్దండి అన్నాడు.
అంటే మేము మాకు మనసొప్పల కొద్దిగా గట్టిగానే, బాబు అలా కాదు నాయన, నువ్వు రోజంతా కష్టపడితే కానీ ఎంత కొంత రాదు కదా, తీసుకో తప్పదంటే, లేదు వద్దండి, అయితే మీరు నాకు ఒక మాట ఇవ్వండి, అలా అయితే నాకు డబ్బులు వద్దండి అన్నాడు. ఏం చెప్పాను, మీకు ఎప్పుడైనా సరే మీరు ఇలాగా పెట్రోల్ బండి ఇబ్బంది ఉండి కానీ ఇలాగ ఆగిపోయిన వాళ్ళు మోటార్ సైకిల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ఇద్దరికో ముగ్గురికో వాళ్ళకి పెట్రోల్ పోసి మీరు సాయం చేయండి, నాకు అది చాలా సంతోషం అండి, అది చాలండి నాకు, నా వల్ల మీకు సాయం అయింది, మీ వల్ల మరో ముగ్గురికి సాయం అవుతుందని చెప్పి నాకు సంతృప్తి ఉంటుందండి అని చెప్పి అన్నాడు. ఏదో ఆ మధ్యన ఏదో సినిమాలో చిరంజీవి గారిది డైలాగ్ గుర్తొచ్చింది, ఇప్పుడు మనం ముగ్గురు చేస్తే వాళ్ళ ముగ్గురు చేస్తే అలా అని. అది ఇప్పట్లో కాదండి, నైన్టీన్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ టైంలో జరిగింది ఇది. ఆ రోజుల్లోనే అంత లేనితనంలో కూడా ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకుని గడిపే వ్యక్తి కూడా మానవత్వం పెంచి కొద్దిగా పెట్రోల్ పోసి ఆ టైంలో దేవుడితో సమానం. అతను ఎవరైందే తర్వాత మాట, దేవుడితో సమానం. తర్వాత బాగోదని చెప్పి మేము ఆ చక్కీలు ఏవో అలాంటివి ఒక ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయాం. మానవత్వం అంటే అది గుర్తొచ్చింది నాకు.